Hi hello viewers, welcome back to the my channel villagepilla24. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే మన Venkatagiri లో ఎంతో ఫేమస్ అయిన రాజావారి కోటనైతే చూపించబోతున్నాను. సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోనైతే వాచ్ చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా నేనైతే చూడండి Venkatagiri రాజావారి కోట దగ్గరకు అయితే వచ్చేసాను. సో ఈ కోటకి ఎదురుగానే మన Venkatagiri రాజావారి స్టాచ్యూ అయితే ఉంది. సో అది కూడా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా చూసేసిన తర్వాత మనమైతే లోపలికి వెళ్దాం. ఇదే ఫ్రెండ్స్ మన వెంకటగిరి రాజావారి స్టాచ్యూ, వెలుగోటి రాజగోపాల్ కృష్ణ యాచేంద్ర బహదూర్ గారి స్టాచ్యూ. ఈయన వచ్చేసి 1857వ సంవత్సరంలో అయితే జన్మించారు. ఇంకా 1915వ సంవత్సరంలో అయితే చనిపోయారు ఫ్రెండ్స్. ఈ స్టాచ్యూ వచ్చేసి 1922లో మద్రాస్ గవర్నర్ అయితే ఓపెన్ చేశారు ఈ స్టాచ్యూ. సో మన Venkatagiri లో ఈ రాజావారి కోట ఎంత ఫేమస్, ఇంకా నడివడ్డులో వెలిసిన పోలేరమ్మ తల్లి కూడా అంతే ఫేమస్ ఫ్రెండ్స్. సో అది కూడా మనమైతే చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం రాజావారి కోట లోపలికైతే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. నేనైతే చిన్నప్పటి నుంచి ఎన్నిసార్లు వచ్చుంటానో ఈ రాజావారి కోట దగ్గరికి. సో లోపలికైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ టైం నేను వెళ్ళబోతున్నాను చూడడానికి. మీకు కూడా అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, చూసేయండి. ఇంకా ఇదే ఎంట్రన్స్ అయితే చూడండి, తలుపులు అయితే ఎంతెంత పెద్ద ఉన్నాయో. సో ఎంత ఎత్తులో ఎంత పెద్ద తలుపులు అయితే స్టార్టింగ్లో అయితే పెట్టేస్తున్నారు. సో ఈ కోట వచ్చేసి 17వ శతాబ్దంలో జర్మనీ ఇంజనీర్ల చేత అయితే కట్టించారంట ఫ్రెండ్స్. ఈ కోట దాదాపు 200 సంవత్సరాలు చరిత్ర కలిగిన ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద సంస్థానం ఇది వెంకటగిరి కోట వచ్చేసి. మద్రాసు రాష్ట్రంలో భాగమైన ఈ Venkatagiri సంస్థానాన్ని 16వ శతాబ్దంలో వెలుగోటి రాయుడప్ప అనేవారు స్థాపించారు. అప్పటిలో ఈ కోటని నిర్మించడానికి సుమారు 8 సంవత్సరాలు పైగా అయితే పట్టిందంట. సో Venkatagiri లో ఉన్న ఈ కోటకి ఎంత గొప్ప చరిత్ర ఉందో, ఇంకా నడి ఒడ్డులో వెలిసిన పోలేరమ్మకు కూడా అంతే గొప్ప చరిత్ర ఉంది ఫ్రెండ్స్. ఇంకా మనమైతే చూడండి, Venkatagiri polaramma jatra అంటే మన రాష్ట్రంలో తెలియని వారైతే ఎవ్వరు ఉండరు. ఇంత గొప్ప చరిత్ర గల Venkatagiri కోట మరియు పోలేరమ్మ విశేషాలు మరిన్ని తెలుసుకోవడానికి ముందుగా అయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన లైక్ అయితే ఒకటి కొట్టేయండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ అయితే చూడండి, మనం కోటలోకి ఎంటర్ అవ్వగానే మనకు ముందరే ఈ మండపం అయితే కనిపించేస్తుంది. సో ఈ మండపాన్ని అయితే ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్.
అప్పటిలో ఈ మండపంలోనే సాంస్కృతిక కార్యక్రమాలు అయితే నిర్వహించేవారంట ఫ్రెండ్స్. ఈ మండపం దగ్గర దాదాపు 200 నుండి 300 సంవత్సరాలు అయితే అయింది ఈ మండపం నిర్మించి. ఇప్పటికీ చూడండి, చెక్కు చెదరకుండా ఈ మండపం అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది చూడడానికి. సో ఈ వెలుగోటి రాజకుటుంబీకులు ఇప్పటికీ ఇక్కడే అయితే నివాసం అయితే ఉన్నారు ఫ్రెండ్స్. సో ఆ రాజావారి కుటుంబం ఇప్పటికీ ఇక్కడ నివాసం ఉన్నందువల్ల ఈ రాజావారి కోటలోకి ఎవ్వరికి అయితే పర్మిషన్ ఇవ్వరు ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళడానికి ఇంకా చూడడానికైతే. సో ముందర ముందర అయితే ఇది కొంచెం అలా చూసుకోవడానికి అనుమతి అయితే ఇచ్చారు. కానీ ఇంకా ఈ కోటలోకి రావడానికి మనకి ఎటువంటి టికెట్ కూడా లేదు ఫ్రెండ్స్. నార్మల్గానే అక్కడ మనం పర్మిషన్ అయితే తీసుకొని ముందర వరకు వచ్చి చూసుకొని వెళ్ళొచ్చు. ఇంకా ఇక్కడ అప్పటి రాజావారి టంక, పల్లకి రెండు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి అయితే చూసేయండి, నేనైతే చూపించబోతున్నాను. సో ఇదే ఫ్రెండ్స్ అప్పటి రాజావారి కాలం నాటి పల్లకి ఇంకా టంక రెండు అయితే చూసేయండి. సో ఇప్పటికీ చూడండి ఫ్రెండ్స్, చెక్కు చెదరకుండా అలాగే అయితే ఉన్నాయి. సో 200 నుండి 300 సంవత్సరాల నాటి టెంక, ఈ పల్లకి. ఫ్రెండ్స్, నేనైతే చిన్నప్పటి నుంచి ఈ రాజావారి కోట ముందర నుంచి ఎన్నోసార్లు అయితే నడుచుకుంటూ వెళ్ళాను, చూసుకుంటూ వెళ్ళాను. కానీ చాలాసార్లు అయితే నేను అనుకున్నాను లోపల ఎలా ఉంటుంది, ఏమేమి ఉంటాయి ఒకసారి చూడాలి అని నేను చాలాసార్లు అయితే అనుకున్నాను, కానీ కుదరలేదు. సో ఇన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు అయితే వచ్చి ఈ కోట అయితే నేను చూసి ఇంకా మీకు కూడా అయితే చూపిస్తూ ఉన్నాను. సో పూర్తిగా అయితే చూడడానికి అవకాశం అయితే లేదు ఫ్రెండ్స్. సో బయట వరకు అలా చూసుకొని ఇంకా వీడియో తీసి మీకైతే చూపిస్తూ ఉన్నాను. సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సో ఈ కోటకి ఎదురుగా ఈ బంగ్లా అయితే కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ బంగ్లాని అప్పటిలో ఇంద్రమహల్గా అని పిలిచేవారంట. సో ఈ ఇంద్రమహల్ వచ్చేసి అసలైన కోటకి ఎదురుగా అయితే ఉంటుంది. అప్పటిలో ఆంధ్రప్రదేశ్లోని సంస్థాన అధిపతులు, మద్రాస్ గవర్నర్లు వచ్చినప్పుడు ఈ ఇంద్రమహల్లోనే మీటింగ్ అయితే అరేంజ్ చేసేవాళ్ళంట. సో ఈ ఇంద్రమహల్ వచ్చేసి 18వ శతాబ్దంలో నిర్మించారు, ఎంతో అద్భుతంగా. ఇక్కడున్న ఇంద్రమహల్లోకి కూడా మమ్మల్ని చూడడానికైతే పంపించారు. సో అలో అయితే లేదు ఫ్రెండ్స్.
సో ఇక్కడ ఉన్న వాళ్ళు మనకు ఎంత దూరం చూడడానికి పర్మిషన్ ఇచ్చారో సో అంత దూరం వరకే నేను చూశాను, ఇంకా మీకు కూడా చూపించాను ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న టంకా పల్లకితో పాటు ఇక్కడ కొన్ని కళాకృతులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సో అవైతే చూడడానికి ఇంకా చాలా బాగున్నాయి. ఎంతో అద్భుతంగా అయితే నిర్మించారు ఫ్రెండ్స్ ఈ కోటని. ఇంకా బయటే చూడడానికి ఈ విధంగా ఉంటే ఇంకా లోపలకు వెళ్తే ఇంకా ఎంత బాగుంటుందో. సో లోపలైతే మనకు పర్మిషన్ లేదు ఫ్రెండ్స్, బయట వరకు అయితే ఇంకా చూసేయండి. సో ఎంతమంది ఈ వీడియోని చూస్తున్నారు, ఎంత దూరం ఈ వీడియో రీచ్ అవుతుంది అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎంత దూరం నుంచి నా వీడియోస్ చూస్తున్నారు అనేది నాకైతే చిన్న అవగాహన కోసం అంతే ఫ్రెండ్స్. సో ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా Venkatagiri కి సంబంధించిన వీడియోస్ అయితే నేను వీలైనప్పుడల్లా పోస్ట్ చేస్తూనే ఉన్నాను. సో ఇంకా మనమైతే చూడండి, ఈ మండపానికి రైట్ సైడ్లో అయితే అలా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఇక్కడ అయితే కొన్ని బాక్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. పాతకాలం నాటి పెట్టెలైతే ఇక్కడ కొన్ని అయితే ఉన్నాయి. సో ఈ రూమ్లో అయితే పెట్టేసున్నారు ఫ్రెండ్స్, లాక్ అయితే వేసేసున్నారు. పాతకాలం నాటి పెట్టెలు, ఇంకా పెద్ద కడాయి అయితే దీంట్లో కనిపిస్తూ ఉంది. సో లాక్ అయితే వేసున్నారు, మనం లోపలికి వెళ్ళి చూపించాలంటే కుదరదు ఫ్రెండ్స్. సో విండో నుంచి మీకైతే నేను చూపిస్తూ ఉన్నాను. సో ఇదే ఫ్రెండ్స్ మన Venkatagiri rajavari Kota అయితే. సో నా వీలైనంత వరకు నేనైతే మీకు చూపించేశాను. ఇంకా చూపించి నేనైతే ఇంకా వెళ్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. సో ముందు వైపు అయితే ఈ విధంగా అయితే ఉంటుంది రాజావారి కోటకి. చూడండి, నేరుగా అయితే మనకు రోడ్డు. సో ఈ కోట నుంచి మనకు బయటకు రాగానే ఎంట్రన్స్ దగ్గరే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అయితే వచ్చిన జనాలు ప్రశాంతంగా కూర్చోవడానికి కొంచెం ప్లేస్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఎంతో అలసిపోయి ఉంటారు కదా టౌన్ అంతా తిరిగి పనులన్నీ చూసుకొని, సో కాసేపు ప్రశాంతంగా చల్లగా కూర్చోవడానికి ఈ విధంగా ప్లేస్ అయితే ఉంది. సో ఎవరన్నా వచ్చి కూర్చొని రిలాక్స్ అవ్వచ్చు ఈ ప్లేస్లో. ఇంకా ఇదైతే గేట్ ఫ్రెండ్స్, మనకైతే బయటకు వెళ్ళడానికి.
ఈ కోట నుంచి 100 మీటర్ల దూరంలోనే మనకు పోలేరమ్మ టెంపుల్ అయితే ఉంటుంది. సో ఈ పోలేరమ్మ టెంపుల్ గురించి చెప్పాలంటే 1917లో మన Venkatagiri లో ఉన్న ప్రజలైతే కలేరా మసేచి వ్యాధితో చాలామంది చనిపోతూ ఉన్నారు. సో అందువల్ల అప్పుడు రాజావార్లు పోలేరమ్మకి ఒక యాగం అయితే చేశారు ఫ్రెండ్స్. అందువల్ల ఆ యాగం చేసినప్పుడు చాలామంది ప్రజలైతే బతుకుతారు. అందుకోసం 1919 నుంచి వినాయక చవితి అయిపోయిన ముందు వారంలో ఈ పోలేరమ్మ జాతర అయితే చాలా ఘనంగా అయితే చేస్తారు ఫ్రెండ్స్. మన తిరుపతి తర్వాత ఎంతో అద్భుతంగా చేసే ఈ Venkatagiri జాతరకి ఎంతోమంది ప్రజలు ఇసుకేసినా రాలనంత మంది జనాలతో చాలా ఘనంగా అయితే ప్రతి సంవత్సరం ఈ జాతర అయితే జరుగుతూ ఉంది. సో ఇంతే ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో వచ్చేసి మన రాజావారి కోట ఇంకా ఈ పోలేరమ్మ చరిత్ర అయితే మీకు నాకు తెలిసినంత వరకు అయితే చెప్పాను. సో ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thanks for watching.